Hi, welcome back to my channel. ఈరోజు కొంచెం పని ఉండి బయటకైతే వెళ్ళినాము. ఇది శ్రీ చైతన్య ఇంటర్ కాలేజ్ ఉంటుంది కదా, అదనమాట. కొంచెం పని ఉంటే కాలేజీకి అయితే వెళ్ళినాము. ఇక్కడ లోపలికి వెళ్ళిన మా హస్బెండ్ అయితే మాట్లాడడానికి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. పిల్లలు ఇక ఆగట్లేరు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. ఇక్కడ వాచ్మెన్ అంకుల్ అంట, ఆ అంకుల్తో మాట్లాడుకుంటూ మేమైతే ఇక్కడే ఉన్నాము. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఆయన అయితే వచ్చిందనమాట. ఆ తర్వాత బయలుదేరినాము. ఇక నివి మధ్యలో తినడానికి ఏమైనా కావాలంటే ఇట్లా ఒక బేకరీ దగ్గర ఆగినాము. ఫస్ట్ కేక్ అన్నది, తర్వాత అది అన్నది, ఇది అన్నది, ఫైనల్గా కొంచెం పానీపూరి అయితే తిన్నది. ఆ తర్వాత డీమార్ట్కి వెళ్ళి ఇంట్లో కావాల్సినవి కొన్ని, నివికి వాటర్ బాటిల్, ఇంకొన్ని పిల్లలకి డైలీ వేర్ బట్టలు కూడా తీసుకుందామని చెప్పేసి డీమార్ట్కి అయితే వెళ్ళినాం అనమాట. అక్కడ వాళ్ళిద్దరిని కిందికి దించితే ఇంకా అంతే సంగతులు అని చెప్పేసి వాళ్ళిద్దరిని వీలైనంత వరకు కిందికి దించకుండా అలానే ఉంచేసినాం అనమాట. అప్పటికి కష్టమైంది వాళ్ళని అలా ఉంచడం, కొద్దిసేపు దించి మళ్ళీ కొద్దిసేపు ఎక్కించడం, అలా ఇలా అయిపోతూ మొత్తానికైతే షాపింగ్ అయితే అలానే చేసుకుంటూ ఉన్నాము. కొన్ని ముఖ్యమైనవి కావాల్సినవి ఉంటే అందుకే వెళ్ళినాం అనమాట. నివికి వాటర్ బాటిల్, ఇంకా కొన్ని టిఫిన్ బాక్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. బొమ్మలు కావాలని చూస్తున్నారు కానీ ఏం తీసుకోలేదు. ఆల్రెడీ చాలా బొమ్మలు ఉన్నాయన్నమాట, అందుకే మేమైతే ఏం తీసుకోలేదు. జున్నుగాడు అన్నీ తీసి కిందేస్తున్నాడు, మాకైతే అదే పని అయిపోయింది. మేము అన్నీ లోపలేస్తుంటే వాడు తీసి అన్నీ కింద వేస్తున్నాడు అనమాట. పిల్లలకు డైలీ వేర్ బట్టలు మాత్రం బాగున్నాయి. నేను ఎప్పుడు తీసుకోలేదు ఇంతకుముందు, ఇప్పుడైతే నాకు చూస్తే బాగా అనిపించింది అనమాట. ఎప్పుడు మంచివి ఇంట్లో కూడా వేస్తే పాడైపోతున్నాయి అని చెప్పేసి డైలీ వేర్కి ఇలా డీమార్ట్లో అయితే తక్కువలో ఉంటాయి చూద్దామని చెప్పేసి తీసుకున్నాం అనమాట. బట్టలు అయితే బాగున్నాయి. అలానే జూడియోలో కూడా మేము కొన్ని వేరే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం పిల్లలకి. చూడండి మేము ఏం తీసుకున్నాము డ్రెస్. నివికి అయితే ఇది చాలా బాగుంది, వైట్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా నివికే డ్రెస్, ఇది కూడా నివికే, కింద స్కర్ట్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది అనమాట. ఇంకా కొన్ని ఒక రెండు జతలు తీసుకున్నాం, అవి ఆల్రెడీ పిల్లలు వేసుకుంటున్నారు. ఇది నార్మల్గా ఇవి కొంచెం బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఇది జున్నుగాడికి. అలానే కొంచెం పర్ఫ్యూమ్ కూడా ఉంటే మేమైతే ఒకటి తీసుకున్నాం. మేమేమో డీమార్ట్లో నార్మల్ షాపింగ్ అయితే చేసినాం అనమాట. అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేసిన అనమాట. ఏం లేదు, ఇంట్లో కావాల్సినవే అనమాట. నివి కోసం ఒక నోట్బుక్ రాసుకోవాలని, అలానే డైలీ వేర్కి బట్టలు తీసుకున్నామని చెప్పినా కదా, ఇవే అనమాట. చాలా బాగున్నాయి పిల్లలకి వేయడానికి అయితే. నేను ఇంత మంచి అయితే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు ఏదో పై పైన చూస్తుండే. ఈసారి మాత్రం బట్టలు బాగున్నాయి పిల్లలకైతే, ఇంట్లో వేయడానికి చాలా బాగున్నాయి. ఇదైతే సూపర్ ఉంది, బ్లూ కలర్ది చాలా క్యూట్గా ఉంది. జున్నుగడికి అని అయితే తీసుకున్నాం మేము. పిల్లలకి డైలీ వేర్కి అయితే చాలా బాగుంది. ఇవి ఇంకా స్కూల్లో కూడా జాయిన్ చేసినాం కాబట్టి ఆ స్కూల్ ఫీజు అని ఇంట్లో ఖర్చులు అని మాకైతే ఫుల్గా పెరిగిపోయినాయి ఖర్చులు అయితే. కానీ తప్పదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.